గుమ్మడికాయ తాలింపు ఎలా ఉందో చూద్దాము. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీ సపోర్ట్ అనేది ఉంటే ఇంకా ఇంకా బాగుంటాను అనమాట. ఫస్ట్ టైం మన వీడియో కన్నా చూస్తా ఉంటే ప్లీజ్ వీడియో కన్నా ఏదో ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి, అలానే షేర్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇప్పుడైతే మన వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈరోజు మొన్న నిన్న కామెంట్ వచ్చింది, ఇవన్నీ చేసుకొని మీరే తినేస్తున్నారా లేకంటే కువైట్ వాళ్ళకి ఏమన్నా పెడుతున్నారా అని. ఈ మన ఫుడ్ కువైట్ వాళ్ళు తినరండి, వాళ్ళకి సపరేట్గా ఉంటుంది, వాళ్ళకి సపరేట్గా కూడా చేస్తాము. అంతేగాని మేము చేసుకునే ఫుడ్డు మన ఫుడ్డు చాలా వరకు రేర్గా తింటారనమాట, ఎక్కువ ఏం తినరు. కాబట్టి మా కోసమనే చేసుకుంటామన్నమాట. అలా ఈరోజు కూడా, ఈరోజు శనివారము, కువైట్ వాళ్ళకి వంట ఏం లేదు, మా కోసమని నా కోసం కొంచెం ఈరోజు నాన్ వెజ్ అది లేదు కాబట్టి కొంచెం వెజిటేబుల్, కొంచెం పప్పు, దాంట్లోకి ఏదైనా ఇంకా ఏం అనుకోలేదు ఫ్రై. అది ఈరోజు నా ఫుడ్ ఏమి అని షేర్ చేసుకోవాలనిపించి చేస్తున్నాను అనమాట. రోజు ఫుడ్ వీడియోలైనా అంటారా, ఇప్పుడు బయటకు వెళ్ళడానికి కానీ తీయడానికి కానీ వీడియోలు అయితే ఎండలు బాగా ఉన్నాయండి. ఆ ఎండలకి పోలేక బయటికి అసలు హాలిడేస్కే వెళ్లకుండా ఇంట్లోనే ఉన్నామన్నమాట. ఈ ఎండలు బాగా ఎక్కువ ఉన్నాయి, ఒళ్ళు వేడైపోయి మళ్ళీ ప్రాణం బాగాలేకపోతే కువైట్ ఎండల్లో ఇబ్బంది కదా. అట్లని చాలా మందికి చెప్తున్నాను అనమాట. ఒళ్ళు వేడైపోతే ఇబ్బంది పడాలి, మళ్ళీ మనమే అగసాట్లు పడాలి హాస్పిటల్కి కానీ ఎక్కడైనా కానీ. కొన్ని కొన్ని ఇళ్ళల్లో హాస్పిటల్ కూడా పంపించరు, ప్రాణం పోతానే మా పని చేసేసి మళ్ళీ పోయి పో అంటారు. మాకైతే అట్లా ఇబ్బంది లేదు, కానీ కాకపోతే ఎందుకు కోరి తెచ్చుకోవటము అనని అట్లని కొంచెం కొంచెం ఎండలు తగ్గేంత వరకు ఎక్కడికి వెళ్ళకుండా ఉంటేనే మేలు అని ఇంట్లోనే అయితే ఉన్నాము. ఖచ్చితంగా కొంచెం ఎండలు తగ్గినాయనుకోండి ఖచ్చితంగా బయటికి పోతా, బయట వీడియోలు అన్నీ పెడతాను. అప్పటి వరకు కొంచెం ఇలా భరించండి అని తాని ఏం చేయలేరనమాట. అలా ఇప్పుడైతే రండి ఏం చేస్తున్నానో చూద్దాం. ఇప్పుడైతే బ్యాళ్ళు వేసిన పప్పుకి మొత్తం బ్యాడలే వేసిపోయినా. ఇంక అందులోకి అందరూ చేసినట్టేనండి, నేనేం సపరేట్గా ఏం చేయలేదులేండి. కాకపోతే నేనైతే బేడలు ఉడికేటప్పుడు కొంచెము తెల్లగడ్డ వేసుకుంటాను అనమాట. ఇలాగా తెల్లగడ్డ అనేది వేసుకుంటే బాగుంటుంది పప్పు అని ఒక 4 పాయలు అలా ఒలిచేసి వేసుకుంటాను అనమాట. బేడలతో పాటు ఉంటే కొన్ని ధనియాలు కూడా వేసుకుంటాను, టేస్ట్ అయితే బాగుంటుంది. ఇప్పుడు లేవు కాబట్టి ఇలా ఉంటే వేస్తాను. ఇంకా అవి ఉడికే లోపల పచ్చిమిరపకాయలు కోసి ఏం లేదు, కొన్ని అర్ధానికి తుంచి వేసేస్తాం. మళ్ళీ పప్పు గుత్తితో రుద్దేసుకుంటాం కాబట్టి అలా అనమాట. ఇంకా ఒక 2 ఎర్రగడ్డలు కూడా కనపడుతుంది కదా, చిన్న చిన్న ఎర్రగడ్డలు.
శనివారమే కాదులేండి, ఎప్పుడైనా నాన్ వెజ్ కొంచెం తక్కువ తింటేనే మేలు. ఎందుకంటే చాలా వరకు అందరికీ కొలెస్ట్రాల్ అనేది పెరిగిపోతున్నాయి అన్నమాట. టమాటాలు కూడా వేసేస్తా. ఇవన్నీ వేసి పసుపు లేదు అనుకుంటాను కదా, పసుపు కూడా వేసేస్తాను ఇప్పుడే. ఇవి ఉడికి, ఇవి సన్న మంట పెట్టేసి ఇవి ఉడికే లోపల అధికలో చిన్న చిన్న గుమ్మడికాయలు ఉన్నాయండి, పోయి గుమ్మడికాయలు అయితే పట్టుకొని వచ్చేస్తాము. వెళ్దాం.
కొంచెం దొరికాయి అన్నమాట. దీన్ని మేము కోడిజిట్టాకు అంటాము. ఇంకొక కొన్ని ఊర్లలో ఇంకొక తోటాకు అట్లా కూడా పిలుస్తారు. మేమైతే కోడిజిట్టాకు అంటాం. దీన్ని ఫ్రై చేస్తాను. గుమ్మడికాయలు ఉన్నాయి అని పోయినా కదా, గుమ్మడికాయలు అన్నీ వాడిపోయినాయి అన్నమాట బాగా. చాలా లేవు, ఒక 3-4 కాయలు ఏమో ఉన్నాయి అంతే. అవి కూడా చిన్న చిన్నవి. అవి ఈ ఆకు రెండు కలిపి ఫ్రై అయితే చేసుకుందాము అనుకుంటున్నా. ఆకంతా ఒలిచేసి బాగా కడిగేసి మళ్ళీ చిన్న చిన్న ముక్కలుగా కోసేసుకుంటే తాలింపు. ఈ మధ్య కూరగాయల రేట్లు కూడా బాగా పెరిగిపోయినాయంట కువైట్లో, చాలా రేట్లుగా ఉన్నాయి. ఆకైతే అంతా ఒలిచేద్దాం ముందు. ఇవైతే ఉన్నాయన్నమాట గుమ్మడికాయలు చిన్న చిన్నవి. ఇవి ఇప్పుడు గుమ్మడికాయలు, ఈ తోటకూర, ఇది కోడి చిట్టాకు అంటాం కదా, ఇవి రెండు వేసి ఫ్రై అయితే చేసేస్తా. పప్పు ఆల్మోస్ట్ ఉడికిపోయింది, చింతపండు కూడా వేసేసుకున్నా.
ఇంకా పప్పు రుద్దేసుకున్నడమే తరువాయి. పప్పు గుత్తితో నీళ్ళొంచేసి పప్పు రుద్దేసి తిరగవాత పెట్టేసేయడమే. అంత లోపల
తిరగవాతలకి కోసి పెట్టేసుకుంటా.
పప్పు తిరగవాత.
ఇంకా తీసుకొని వచ్చింది ఇంటికాడ నుంచి. అంతకుముందు పప్పు గుత్తి లేదు, వేరేది ఉందన్నమాట, స్టీల్ది. చూసే ఉంటారు మీరు చాలా వీడియోస్. కానీ ఇట్లా పప్పు గుత్తి రుద్దుకుంటే బాగా అనిపిస్తుంది అనమాట తినడానికి. పప్పు అంటే మనకి ఎంత కావాలో అంతవరకే మెత్తగా రుద్దుకుంటాం పప్పు గుత్తుంటే. దాంట్లో అయితే ఆ స్టీల్ దాంట్లో అయితే అలా రుద్దుకోలేము, మెత్తగా మెదిగిపోతుంది అనమాట. కొంచెం జీలకర్ర, ఆవాలు, పప్పు అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా గుమ్మడికాయలు కూడా కోసేసుకుంటున్నా. గుమ్మడికాయ ఫ్రై ఎక్కడైనా విన్నారా? నేనే ఫస్ట్ టైం చేస్తున్నానేమో, నేనైతే ఎక్కడ వినలా చూడలా. గుమ్మడికాయ ఇంకా తాలింపు, ఆకు తాలింపు కోసం తర్వాతకైతే రెడీ చేద్దాం. పప్పు అయిపోయిందండి, తాలింపుకి వేసేస్తున్నా. తిరగవాత, తాలింపు తిరగవాత. జీలకర్ర, అన్నీ ఒకేసారి వేసేస్తున్నా. తెల్లగడ్డ, ఎర్రగడ్డ, కరివేపాకు, ఒట్టిమిరపకాయలు.
గుమ్మడికాయలు ఫస్ట్ గుమ్మడికాయలు వేసి ఎంచుకుంటే ఈ కాయలు కదా కొంచెం లేట్ అవుతుంది అన్నమాట. కెమెరా ఒక్కొక్కసారి లైటింగ్ తగ్గిపోతుందండి ఎందుకో. ఆకు వేసేసుకుంటున్నా. ఇప్పుడే అందులో కొంచెం ఉప్పు కూడా. ఈ తాలింపు అయితే ఫస్ట్ టైం అండి, ఎలా వస్తుందో తెలీదు అని చేస్తున్నా. తినేటప్పుడు తిన్నాక తెలుస్తుంది తాలింపు ఎలా ఉంది అని. కొంచెం పసుపు కూడా ఒక చిక్క అంత. ఇంకా దీన్ని సిమ్లో పెట్టి ఉడికిచ్చేసుకుంటే తాలింపు రెడీ అయిపోతుంది ఒక పూటకి. తాలింపు వేగిపోయిందండి. ఇప్పుడు కొంచెం మిరప్పొడి ఇందులోకి, కారం ఎక్కువ ఉంది మిరప్పొడిది, కొంచెమే, ఇదిగోండి కొంచెం కొంచెం మిరప్పొడి వేసుకున్నా. దాంట్లోకి కొంచెం ధనియాల పొడి కూడా వేసుకుంటున్నా. అవే పొళ్ళు, ఇంకేం లేదనమాట. ఫ్రై ఇవి బాగా కలిపేసుకుంటే తాలింపు రెడీ. ఒకరోజు కూర ఒకరోజు అన్నమా అంటారు కదా, అలాగా నాకు ఈ రోజుకైతే రెడీ అయిపోయింది. ఇంకా దీన్ని ఆఫ్ చేసేసి తీసేసుకోవటమే డబ్బాలకి. మాకు అన్నీ ప్లాస్టిక్వే ఇక్కడ, ప్లాస్టిక్ వాడద్దు అంటారు కానీ కాకపోతే అన్నీ ప్లాస్టిక్వే దొరుకుతాయి అన్నమాట. అంటే ఇవి వేడికి తట్టుకునే ప్లాస్టిక్ అన్నమాట. అయిపోయింది తాలింపు అయితే రెడీ అయిపోయిందండి. ఆకు గుమ్మడికాయ తాలింపు ఎలా ఉందో చూద్దాము.
అంటే ఇవి గుమ్మడికాయలు చాలా చిన్నవి కదా, బాగుంటాయో బాగుంటుందో అనుకున్నా, కానీ చాలా బాగుంది. నాకైతే బాగా అనిపించింది. ఒకసారి ట్రై చేయండి, మీకు ఎలా ఉంటుందో చూడండి చేసి. నాకైతే బాగా అనిపించింది. బాయ్ అండి అందరికీ.